అదే RTV app వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
Hi, hello, welcome to RTV Health. Hello madam.
Hello.
Madam, మనం చూసుకున్నట్లయితే ఈ food allergies అనేది ఈ మధ్య కాలంలో చాలా ఎక్కువగా ఉన్నాయి, ఇండియాలో కానీ వెస్ట్రన్ కంట్రీస్లో కానీ. అసలు ఈ food allergies అనేవి ఎందుకు వస్తాయి అంటారు?
ఈ food allergies అనేది ఎందుకు వస్తుందంటే, మన బాడీలో ప్రెజెంట్ అయ్యే ఇమ్యూన్ సిస్టమ్ ఉంటుంది కదమ్మా.
ఓకే.
ఆ ఇమ్యూన్ సిస్టంలో ఐజీఈ అనే ఒక సెల్స్ మీడియేషన్ అనేది జరుగుతుంది. ఇప్పుడు ఇమ్యూనిటీ సిస్టంలో ఇమ్యూన్ సెల్స్ అనేవి ఇలా ఉంటాయి.
ఓకే.
Why షేప్లో. ఒకటి ఐజీఈ, ఒకటి ఐజీజీ, ఒకటి ఐజీఎం ఇలా ఉంటుంది. సో ఐజీఈలో ఏం జరుగుతుంది అని అంటే, పర్టికులర్ సెల్స్ ఏవైతే ప్రాపర్గా ఉండవో, ఆ ఇమ్యూనిటీ పవర్స్ అనేవి బాడీకి ఎప్పుడైతే సరిగ్గా ఉండదో, ఇమ్యూనిటీ శాతం అనేది ఎప్పుడైతే తగ్గుతుందో, రోగ నిరోధక శక్తి అది ఎప్పుడైతే సరిగ్గా ఉండదో, ఈ food allergy is one of the reaction బాడీకి ఎఫెక్ట్ అవుతుంది అనమాట.
ఓకే. okay. ఎటువంటి ఫుడ్స్ వల్ల ఈ food allergies అనేవి ఎక్కువగా వస్తూ ఉంటాయి?
food allergies ఎక్కువగా వస్తున్నాయి అంటే దానికంటే పర్టికులర్గా ఏం లేదమ్మా. ఎందుకంటే కొంతమందికి సీ food పడదు, కొంతమందికి ఈ పీనట్స్ పడవు.
ఓకే.
ఎక్కువగా వినే సినారియోస్ ఏంటంటే sea food, peanuts, dairy products, అలాగే కొంతమందికి బ్రింజాల్ ఒకటి, అలాగే వాటితో పాటు కొంతమందికి ఏంటంటే ఓట్స్ కూడా కొంతమంది పడవు పాపం.
okay. ఓకే.
ఈ మధ్య మనం చూసుకున్నట్టయితే ఓవర్ నైట్ ఓట్స్ బాగా హెల్ప్ఫుల్ అవుతున్నాయి వెయిట్ లాస్కి పెట్టుకొని వింటున్నాం. కానీ కొంతమందికి ఓట్స్ పడకపోవడం మూలంగా కూడా అది టాలరేట్ చేయలేకపోతున్నారు. food ఇంటాలరెన్స్ కూడా కొంచెం ఇంచుమించు ఇలాగే food allergies టైపే ఉంటుంది.
ఓకే.
అది టాలరేట్ చేయలేక ఇంకా టమ్మీలో మొత్తం పెయిన్ లాగా అనిపిస్తూ ఉంటుంది.
ఓకే. సో అసలు ఈ food allergies ఉన్న వాళ్ళల్లో ఎలాంటి ప్రాబ్లమ్స్ ఎక్కువగా చూస్తాం?
ఎక్కువ వరకు food allergy ఎప్పుడైతే పడదో కొన్ని శాతంలో చాలా టెంపరీగా ఉంటుంది. దద్దుర్లు, ర్యాషెస్ ఇలాంటివి వస్తాయి.
Okay.
కానీ కొన్ని కొన్ని రియాక్షన్స్ చాలా సివియర్గా వస్తాయి అన్నమాట. మొన్న మధ్య జరిగిన ఒక సర్వేలో చూసుకున్నట్టయితే Almost పిల్లల్లో 13 పిల్లల్లో ఒక పిల్లాడికి food allergy ఉంది.
Okay. Food okay.
Around 41% of children were suffering with food allergies, 51% in adults due to severe reactions.
Okay. Okay.
ఈ యొక్క స్టాటిస్టిక్ పరంగా చూసుకున్నట్టయితే చాలా వరకు ఎక్కువగా చూసుకున్నట్టయితే ఈ food allergies కారణంగా చనిపోయిన కేసెస్ కూడా చాలా జరుగుతుంది.
Okay. Okay.
అది సివియర్గా రియాక్షన్ వచ్చి చనిపోయే కేసెస్ కూడా అవుతున్నాయి.
ఓకే.
మనకు అది ఏంటి ఇంత చిన్న వాటికి అనిపిస్తుంది కానీ కొంతమందికి చాలా సివియర్ అయ్యేందుకు అవకాశాలు ఉంటాయి.
సో అసలు ఈ food allergies వల్ల బ్లడ్లో కూడా ఇన్ఫెక్షన్స్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి అంటా ఉంటారు. సో అది ఎంతవరకు నిజం?
బ్లడ్‌లో ఇన్ఫెక్షన్స్ అనేవి అంటే సివియర్ కేసెస్ అయినప్పుడు అయ్యేందుకు అవకాశాలు కూడా ఉంటాయమ్మా.
ఓకే.
అంటే అది ర్యాషెస్ లాగా స్ప్రెడ్ అయ్యి బాడీ అంతా ప్రాబ్లమాటిక్ అయ్యి బ్లడ్‌లో ఇన్ఫెక్షన్స్ వచ్చేందుకు అవకాశాలు ఉంటాయి.
ఓకే. హ్మ్. ఓకే.
కానీ కొంతమందిలో ఏంటంటే ర్యాషెస్ లాగా రావడం, లేదా పింపుల్స్ లాగా, యాక్నీ లాగా రావడం, ఇవన్నీ వితిన్ ఫ్యూ మినిట్స్‌లోనే జరుగుతుందనమాట.
హ్మ్. సో, మనం కొంతమందిలో తీసుకున్నట్లయితే ఈ బ్రింజాల్ తినటం వల్ల, ఆ పొట్లకాయ తినటం వల్ల అలర్జిక్ రియాక్షన్స్ అనేవి ఎక్కువగా వస్తాయి అంటూ ఉంటారు. సో, దాని గురించి మీరేం చెప్తారు?
అంటే సాధ్యమైనంత వరకు బ్రింజాల్ అందరికీ పడుతుంది.
హ్మ్.
ఎవరికైతే పడదో కొంతమందికి ఇట్లాంటివి దద్దుర్లాగా రావడం కరెక్టే.
ఓకే.
కానీ దీనికంటూ పర్టిక్యులర్ treatment అంటూ ఏం లేదు.
ఓకే.
ఇంకా సైంటిస్ట్ వర్క్ చేస్తున్నారు దాని పైన.
హ్మ్. ఓకే. సో, మనం చూసుకున్నట్లయితే ఇట్లా దద్దుర్లు వచ్చినప్పుడు, అలర్జిక్ రియాక్షన్స్ వచ్చినప్పుడు బాడీ మీద మెడిసిన్స్ తీసుకుంటాం. లేకపోతే యాంటీ హిస్టమైన్స్ లాంటివి.
హ్మ్.
సో, ఎంతవరకు కరెక్ట్ అంటారది?
మన డాక్టర్స్ మనకి, మనం ఎప్పుడైతే కన్సల్ట్ చేస్తామో డాక్టర్స్ మనకి ఇచ్చే ఒక ప్రిస్క్రిప్షన్ మీదే అదంతా డిపెండ్ అయి ఉంటుంది.
హ్మ్.
సో, యాంటీ హిస్టమైన్ రిలేటెడ్ ఉన్న మెడికల్ వాటినే ఎక్కువగా యూజ్ చేయాలి తప్ప, ఎవరో ఏదో చెప్పారని మాత్రం మెడికేషన్స్ వైపు వెళ్ళకూడదు.
హ్మ్. ఓకే. ఓకే. సో, కొంతమంది ఫిష్ తిన్న వెంటనే కర్డ్ తినకూడదు అంటారు.
హ్మ్.
దాని గురించి మీరేం చెప్తారు?
అంటే ఇప్పుడు కొంతమందికి, ఇప్పుడు మనం ఇందాక మాట్లాడుకున్నట్టు లాక్టోస్ ఇంటాలరెన్స్ ఉండడం మూలంగా ఆ డైరీ పడదు.
ఓకే. హ్మ్. హ్మ్.
డైరీ పడకపోతే అక్కడ ఫిష్ పడక, ఇటు డైరీ కూడా పడక, కొన్నిసార్లు ఆ 2 కలిపి అలర్జిక్ రియాక్షన్స్ అయ్యేందుకు కూడా అవకాశాలుంటాయి.
హ్మ్. ఓకే.
ఫిష్ తినడం వల్ల కొంతమందికి ఏంటంటే విపరీతమైన దద్దుర్లాగా వచ్చేసి వితిన్ స్పాట్‌లో కొన్ని కేసెస్ చనిపోయినవి కూడా ఉన్నాయి.
హ్మ్. ఓకే.
అందుకనే సీ food అనేది కొంతమందికి పడదు.
ఓకే.
ఇంకొన్ని కేసెస్‌లో ఏం జరుగుతుందనంటే ఇప్పుడు పైనాపిల్ పడదు.
హ్మ్.
పైనాపిల్ పడకపోవడం ఏంటి, బాగా దగ్గొచ్చేస్తుంది.
హ్మ్.
దగ్గు, వీజింగ్ లాగా ఉంటుంది. అంటే ఊపిరి తీసుకునే శక్తి సరిగ్గా ఉండదన్నమాట వాళ్ళకి.
ఓకే. ఆ! ఓకే.
ఆ! ఆ! అన్నట్టుగా ఊపిరి ఎక్కువగా తీసుకోవడం లేదు.
ఓకే.
అందుకని ఆ వీజింగ్ అనేది సరిగ్గా ఉండకపోవడం, అంటే పిల్లి కూతలు అంటారే అలా ఉంటుందన్నమాట బాడీ అంతా.
హ్మ్. హ్మ్. ఓకే.
కొంతమందికి అది. సిట్రిక్ ఫ్రూట్స్ తినే ఒకవేళ పడకపోతే ఈ నిమ్మకాయ గానీ, దానిమ్మకాయ కాదు, బత్తాయి గానీ, లేదంటే ఆరెంజెస్, ఇవన్నీ ఏంటంటే వాళ్ళకి ఆయాసం ఎక్కువ వచ్చేలా చేస్తాయి.
అవును. అవును. అవునవును. హ్మ్.
Citric Fruits తినే పడకపోతే గనక వచ్చే రియాక్షన్ ఫస్ట్ ఏంటంటే ఆయాసం వచ్చేస్తుంది వాళ్ళకి.
okay. హ్మ్. ఓకే.
అది చూస్తేనే వాళ్ళకి ఆయాసం వస్తుంది. ఇన్ కేస్ వాళ్ళు పొరపాటున తిన్నా కూడా within few minutes of టైమ్‌లోనే వాళ్ళకి విపరీతమైన బ్రీతింగ్ ఇష్యూస్ వస్తాయన్నమాట.
ఓకే. సో, మనం చూసుకున్నట్లయితే కొంతమందిలో ఈ food allergies అనేవి చాలా తక్కువగా ఉంటాయి. మరి కొంతమందిలో చూసుకుందంటే చాలా ఎక్కువగా, అంటే డెత్ వరకు వెళ్తూ ఉంటారు. సో, మనం ఎక్స్ట్రీమ్స్.
ఎక్స్‌ట్రీమ్.
సో, అసలు రెమెడీస్ ఏమన్నా ఉంటాయా ఇనీషియల్ స్టేజ్‌లో?
ఇనీషియల్ స్టేజ్‌లో రెమెడీస్ అంటే ఫస్ట్ మనమే చూసుకోవాలమ్మా. ఏదంటే food మనకి పడట్లేదు అనంటే ఫస్ట్ తెలుసుకోవాల్సిందంటే కొంతమందికి డయేరియా కూడా వస్తుంది, ఈ food allergies అవ్వనప్పుడు.
హ్మ్. ఓకే. హ్మ్.
అలాంటప్పుడు మనం ఒకసారి రీచెక్ చేసుకోవాలి. ఏం తినడం మూలంగా అది జరిగింది అనేది చూసుకోవాలి.
ఓకే. ఓకే. హ్మ్.
చూసుకున్నప్పుడు ఎప్పుడైతే నెక్స్ట్ టైమ్ దాన్ని అవాయిడ్ చేసి తింటామో, అది ప్రాపర్‌గా ఉంది అనంటే okay. We have to know that ఈ పర్టిక్యులర్ దీని కారణంగానే food allergy వచ్చిందని.
okay.
దీనికంటూ బ్లడ్ టెస్ట్లు అంటూ ఏమి ఉండవు.
ఓకే.
బట్ మనం చూసుకోవాల్సింది ఏంటంటే ఏ food మనకు పడలేదో దాని కారణంగా ఇబ్బంది అవుతుందనే చూసుకోవాలి.
ఓకే. సో చిన్న పిల్లల్లో చూసుకున్నట్లయితే, అంటే అప్పుడే మనం food స్టార్ట్ చేస్తున్న పిల్లల్లో ఈ food allergies వస్తున్నాయని ఎలా తెలుసుకోవచ్చు అంటారు?
ఎలా తెలుసుకోవచ్చు అని అంటే కొంతమందికి ఆ స్మెల్ నచ్చకపోవడము, లేదంటే ఆ స్మెల్ చూస్తేనే వాళ్ళకి ఇబ్బంది పడుతున్నారు, తినడానికి ఇష్టపడట్లేదు అనేది చూస్తే మనకి అర్థమవుతుంది పసిపిల్లలు.
ఓకే.
ఎందుకంటే పసిపిల్లలకి మనం పెట్టే food ఏదైతే ఉంటుందో మన ద్వారానే వాళ్ళకి పెడుతున్నాం కాబట్టి డెఫినెట్గా వాళ్ళు అది చూస్తేనే వాళ్ళకి ఇది.
ఓకే. ఓకే. సో నేను విన్నాను కొంతమంది అంటారు, అంటే ఫస్ట్ ఒక food ఇంట్రడ్యూస్ చేసినప్పుడు ఒక వారం రోజులు అదే పెట్టాలి, సో తర్వాత ఇంకొకటి ఇంట్రడ్యూస్ చేయాలి, ఎందుకంటే దానివల్ల food allergy వస్తుందా రావట్లేదా అని తెలుసుకోవచ్చు అంటారు. సో దాని గురించి మీరు ఏం చెప్తారు?
అంటే అది వారం మొత్తం అదే పెడితే యూజువల్‌గా అయితే కొంచెం బోరింగ్‌గానే అనిపిస్తుంది. కానీ ఫ్రీక్వెన్సీ ఆఫ్ మీల్స్ పెట్టండి.
ఓకే.
ఫ్రీక్వెన్సీ ఆఫ్ మీల్స్ పెడితే మీకు తెలుస్తుందనమాట.
ఓకే.
అంటే బేబీకి ఎలా ఉంటుంది, పడుతుందా లేదా అనేది తెలుస్తుంది. అంటే ఇదివరకు మనం డిస్కస్ చేసుకున్నట్టయితే ఒకవేళ బేబీకి డయేరియా లాగా స్టూల్స్ పాస్ ఎక్కువగా ఫ్రీక్వెన్సీ ఉన్నట్టయితే ఓకే, ఈ పర్టిక్యులర్ food వాళ్ళకి పడకపోవడం మూలంగా ఇలా జరుగుతుంది.
ఓకే. అవును. పడట్లేదు.
అదే ఇప్పుడు మీల్ టైమ్ చూసుకున్నట్టయితే ఇప్పుడు లంచ్‌లో మీరు దాల్ రైస్ పెట్టారు. ఈవినింగ్ స్నాక్స్‌లో కొంత పాలును కొంచెం 2 బిస్కెట్స్ లాగా ఇచ్చారు. మళ్ళీ రాత్రికి అదే దాల్ రైస్ పెట్టారు.
ఓకే.
ఈ పర్టిక్యులర్ గ్యాప్ పీరియడ్‌లో ఆ పిల్ల బేబీకి గాని, చైల్డ్‌కి గాని ఇదయింది అనుకోండి, దాన్ని బట్టి మనకు తెలుస్తుందనమాట.
Okay.
స్టూల్స్ బాగా పాస్ అవుతున్నాయి అనేది తెలిస్తే డెఫినిట్‌గా వాటిని అవాయిడ్ చేయాలి.
Okay. Thank you ma'am. Thank you so much. So చూసారు కదండి, ఇది ఇవాల్టి మన ఇంటర్వ్యూ. మళ్ళీ మరో ఇంటర్వ్యూతో మేము ముందుంటాం. Thank you.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.